Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క పరిశుద్ధ నామము ఈ రోజున మీ ద్వారా నా ద్వారా మహిమపరచబడలాగున దేవుడు మా చెప్తున్న మాట ఏంటంటే, ఆయన దీనులకు కృప అనుగ్రహించును. దీనులంటే దేవునికి ఇష్టలు. దీనులను దేవుడు రక్షణతో అలంకరిస్తాడంట. కృప ద్వారా రక్షణ వస్తుంది. అందుకనే దేవుడు అంటాడు, దీనులకు కృప ఇస్తాడు. ఆ కృప ద్వారా రక్షణ ఇస్తాడు. రక్షణ ద్వారా దేవుడు మనకేమి ఇస్తాడంటే పరలోకాన్నే ఇస్తాడు. ఆ పరలోకంలోని మరి పరిశుద్ధులతో కూడా ఉండేది ఎవరంటే ఆత్మ విషయమై దీనుల ఎవరైతే ఉన్నారో వారు పరలోకంలో ఉంటారని వాక్యం చెప్తుంది. ఈ రోజున నువ్వు దీనుడవేనా? దీన మనస్సు కలిగి ఉన్నావా? నీ యొక్క దీనత్వము దేవునికి ఇష్టమైనదిగా ఉందా? ఇదిగో ఆయన దీనుడను, సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అని తను తాను పరిచయం చేసుకుంటున్నారు. ఈ సంగతి మరి ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. మరి దీనులకు కృప అనుగ్రహించే దేవుడు ఆయన. అందుకనే దీనుడికి ఉండే ఒక లక్షణం ఏంటంటే దేవుని మందిరానికి వెళ్తాడు, వెళ్ళి దేవుని వాక్యం వింటాడు. ఎవడు దీనుడై నీ మాట విని వణుకుతూ ఉంటాడో వానికే కదా దేవుడు దృష్టిస్తాడు. ఈ రోజున దేవుడు నిన్ను హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, దీనత్వాన్ని కలిగి దేవుని మందిరానికి వెళ్ళు, ఆయన వాక్యం విను, మరి ఆ వాక్యాన్ని బట్టి దేవుని దగ్గర మరి దీనత్వాన్ని చూపించు, అది నీ యొక్క జీవితంలో కనబడేలా చెయ్యి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, రక్షణ ఇస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు, అన్ని విషయాలు సమృద్ధిగా దీవిస్తాడు. దేవుడి వాక్యం నీ వినికిడిలో, నా వినికిడిలో, జీవితాల్లో ఆశీర్వదించునుగాక. Praise the Lord.